హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నేను మీ విక్రమ్ని from Vikram Realestates. Welcome to no app channel అండి. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ అండి, ఇది న్యూగా ఓపెనింగ్ చేశారు, గృహప్రవేశం. ఆల్రెడీ నేను గతంలో ఇది ఇప్పుడు కరెంట్లీ ఉండేది అంటే ప్రజెంట్ ఉండే వీడియో అప్లోడ్ చేయాలనుకున్నాను, కానీ వాళ్ళు హౌస్ ఓనర్స్ వాళ్ళు ఈ వీడియో అప్లోడ్ చేయండి అన్నారు. సో ఇది ఓన్లీ ఓపెనింగ్ కోసం వీళ్ళు ఈ విధంగా అలంకరించారండి. అది మీరు అంటే గృహప్రవేశం కాబట్టి మీరు చూడొచ్చు. ఇది ఈ హౌస్ అన్నమాట. ఆ 1.5 సెంట్లో మనకు మంచిగా ఎక్సలెంట్గా ఉంది. సో కొద్దిగా హైట్ కట్టారు బాగానే. రెండోది వచ్చి టౌన్లో ఉంటుంది ఇది, వయంపల్లి అంటే ఎర్రముక్కపల్లి టౌన్లో చాలా బాగుంది. సో వాళ్ళు వీడియో ఇలాగా అంటే పొడుగ్గా తీశారనమాట. అంటే మొబైల్ని ఇట్లా వైడ్గా పెట్టుకోకుండా ఈ విధంగా తీశారు కాబట్టి ఇలా వచ్చిందండి. సో బాగుంది. సింగిల్ బెడ్రూమ్, మిద్ది పైన మనము రూమ్స్ కట్టుకోవడానికి అవైలబిలిటీ ఉంది. చాలా చక్కగా ఉంది. సో టౌన్కి అన్ని విధాలుగా దగ్గరగా ఉంటుంది. 32 lakh చెప్పారు. సో మనం క్యాష్ పేమెంట్ చేస్తే నేను అంటే తగ్గించడానికి మాట్లాడచ్చు. చాలా చక్కగా ఉంది, చూడండి, బాగుందండి. సో నీట్గా కన్స్ట్రక్ట్ చేశారు, కొత్త హౌస్ అన్నమాట. నార్త్ ఫేసు, చాలా బాగుంది. ఇది మీరు గమనించండి. ఎవరికైనా కావాలంటే ఇంతకుముందు మన వ్యూవర్స్లో కొంతమంది అడిగారు, కొద్దిగా తక్కువ రేట్లో 30-35 లోపల టౌన్లో ఉంటే చూడండి అనేసి. సో వారి కోసము. సో ఇంకా మీరు ఎవరైనా కొని రెంట్కి ఇవ్వాలంటే వాళ్ళ కోసం కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. చాలా బాగుందన్నమాట. ఓనర్స్ అమ్మడానికి కారణం వచ్చి ఇక్కడ అమ్మేసి వాళ్ళకి 5 సెంట్స్ స్థలం ఉంది, అక్కడ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో అమ్ముతుంటున్నారనమాట. అంతే, ఇంకేం లేదు. ఆల్రెడీ స్థలం, ఈ స్థలం తీయబట్టి 6 years పైన అయింది. కన్స్ట్రక్షన్ 8 months అయిందనమాట, అంతే. సో ఇద్దరు కొడుకులు ఉంటున్నారు, వాళ్ళకు 3 సెంట్స్ లేకుంటే 5 సెంట్స్లో కన్స్ట్రక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా అమ్మడం జరుగుతూ ఉంది. తక్కువ రేటు టౌన్లో ఎవరైనా కొని బాడుక్కిచ్చుకోవచ్చు, లేకుంటే కొని మీరే ఫ్యామిలీ ఉండొచ్చు. ఇది గమనించండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ప్రీవియస్ వీడియోస్ చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మీరు అడుగుతున్న ప్రతిదీ లేకుంటే వాట్సాప్ చేస్తున్న ప్రతి వీడియో ప్రీవియస్లో ఉంటున్నది. అది మీరు చూసి ఆ నెంబర్ నాకు టైటిల్, మేము టైటిల్ పెట్టింటాం కదా, ఆ నెంబర్ నాకు చెప్తే చాలు, నేను దాని పూర్తి వివరాలు అందిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోవద్దండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, గుర్తు చేసుకోండి.